కొన్నిసార్లు ప్రేమను అర్థం చేసుకోవడానికి మాటలు అవసరం లేదు. వాళ్ళల్లో కొన్ని మార్పులు, మాటలు, చేతలు వాళ్ళ ప్రేమను చెప్పకనే చెప్పేస్తాయి. ఒక అబ్బాయి మిమ్మల్ని ప్రేమిస్తున్నాడా లేదా అనే సందేహం మీకుందా? అయితే ఈ పనులు ఆయన చేస్తున్నాడేమో గమనించండి. ఇవన్నీ సాధారణంగా అబ్బాయిలు ప్రేమను వ్యక్తం చేసే పనులు. మీ కళ్ళల్లోకి చూస్తూ అందరూ మాట్లాడరు. మిమ్మల్ని ప్రేమించే వ్యక్తి మీ కళ్ళల్లోకి చూసి మాట్లాడితే మీకు స్పష్టంగా తేడా తెలుస్తుంది. ఆ వ్యక్తి మిమ్మల్ని ఇష్టపడుతున్నాడు అనడానికి ఇదొక సంకేతం. ఈ చిన్న పని ద్వారా అబ్బాయిలు వాళ్ళ ప్రేమను వ్యక్తం చేస్తారు. ఈ రోజుల్లో అమ్మాయిలకు అబ్బాయిల్లో స్నేహితులుంటున్నారు. చాలా మంచి సంబంధాలు వాళ్ళ మధ్య ఉంటున్నాయి. మిమ్మల్ని ఇష్టపడే వ్యక్తి మాత్రం మీ స్నేహితునికి భిన్నంగా ఉంటారు. మీ చేతులు తాకాల్సి వచ్చినా చాలా తడబడతారు. స్పర్శలో తేడాతో మీరు దాన్ని కనిపెట్టొచ్చు. ఇది వాళ్ళు హావభావాలు వ్యక్తపరిచే మరో మార్గం. మీతో మాట్లాడుతున్నప్పుడు అధైర్యపడతారు. వేరే వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు కనిపించే ధైర్యం మీతో మాట్లాడుతున్నప్పుడు ఉండదు. వాళ్ళ గడ్డం నిమురుకుంటూ సిగ్గుపడుతూ మాట్లాడతారు. ఇవన్నీ వాళ్ళు మీతో సన్నిహితంగా ఉండాలనుకుంటున్నారని చెప్పే హావభావాలు. సమస్య ఏదైనా సరే అందరి ముందు కూడా మీకోసం నిలబడితే మీ మీద ఇష్టం ఉన్నట్లే. అలా ప్రతి ఒక్కరూ అందరి ముందు మీకోసం కారణం లేకుండా మాట్లాడలేరు. మీరే సమస్య పరిష్కరించుకుంటారని వదిలేస్తారు. ఆ తేడా మీకు స్పష్టంగా తెలుస్తుంది. మీరు అపాయంలో ఉన్నారన్నా వాళ్ళ తోడు మీకుంటుంది. మీకు రాబోయే అపాయం గురించి కూడా ముందే ఊహించి మిమ్మల్ని కాపాడుతారు. మీరు అందరితో కలిసి ఉన్నా అతని దృష్టి మీ మీద మాత్రమే ఉందంటే మిమ్మల్ని ఇష్టపడుతున్నాడని స్పష్టంగా చెప్పే సూచన ఇది. మీ మాటలు వినడం, ఏం చెప్పినా శ్రద్ధ పెట్టడం, అర్థం చేసుకోవడం, వాటికి విలువలు ఇవ్వడం, ఈ లక్షణాలన్నీ అతను మిమ్మల్ని ప్రేమిస్తున్నాడని చెప్పేవే.